Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వేటు ప‌డేలోపే పార్టీ మార్చేద్దాం, లోకేష్తో టచ్లోకి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించే ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉన్నా ఈ రోజున. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కారణంగా ఆయన తరపున గెలిచిన ఆ పార్టీ ఎమ్మెల్యేలు చాలా సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాను ప్రతిపక్ష నేతకు పరిమితమైన తర్వాత, పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత ఆయన అసలు అసెంబ్లీ ముఖం అయితే ఇప్పుడు దాకా చూడలేదు. దానికి ఆయన చెప్పిన కారణం ఏంటంటే, తను అసెంబ్లీకి వెళ్తే తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు ఒకటి, రెండోది తనకు మైక్ ఇవ్వరు, తనకు మైక్ లాగేసుకునే ప్రయత్నం చేస్తారనేది ఆయన ఒక సాలిడ్ రీజన్స్ చెప్తా ఉన్నారు. కానీ అవి తిక్క రీజన్స్ నిజంగానే. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి వెళ్తే ఆయనకు మైక్ ఇస్తారా లేదా, ఆయనకి ఎంత టైం కేటాయిస్తారు అక్కడున్న అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం అనేది ఎవరికైనా అర్థమవుతుంది. ఒకవేళ ఇన్ కేస్ దాంట్లో ప్రభుత్వం తప్పో లేకపోతే అటు ఏదైతే అధికార పార్టీ వైపు నుంచి ఏమైనా మిస్టేక్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి మీడియా కూడా దాన్ని ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి కూడా కొంత ఎడ్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు ప్రయత్నమే చేయకుండా కాడి కింద పడేశారు అసెంబ్లీకి వెళ్లకుండా. అది జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక బ్లండర్. రెండోది ఏంటంటే, తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదంటూ చిన్నపిల్లలు చాక్లెట్ కోసం మారాం చేసినట్టు మారాం చేస్తున్నాడు ఆయన. నిజానికి జగన్మోహన్ రెడ్డికి జనమే ఇవ్వలేదు ప్రతిపక్ష నేత హోదా. కనీసం ఒక పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు వచ్చుంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా వచ్చుండేది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా కూడా పనికిరాడు అని జనమే మ్యాండేట్ ఇచ్చారు. అది ఈరోజు రాజ్యాంగం చేతిలో లేదు, అది అటు స్పీకర్ చేతిలో లేదు, లేదా సభానాయకుడు అయిన చంద్రబాబు నాయుడు చేతుల్లో కూడా లేదు. దీని మీద కూడా అవగాహన లేకుండా మూడు పార్టీలు కలిసే ఉన్నాయి కాబట్టి తర్వాత లార్జెస్ట్ పార్టీ మేమే కాబట్టి నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి నానాయాగి చేశారు. ఇక అటు స్పీకర్ ఎవరు పట్టించుకోకపోతే కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం ఏదన్నా ఉంటే మీరు అసెంబ్లీ పరిధిలోనే తేల్చుకోండి అని చెప్పేసి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. సో తాను అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి జగన్మోహన్ రెడ్డి చెప్పే సిల్లీ రీజన్స్. ఇక ఈ అంశం మీద చాలా సీరియస్గా డిబేట్ జరిగింది. పాపం ఎమ్మెల్యేలు నిజంగానే నలిగిపోతూ ఉన్నారు. ఒక ఎమ్మెల్యేని గెలి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తున్నామంటే జనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? తమ ఎమ్మెల్యే అసెంబ్లీలో తమ వైపున ప్రజా సమస్యలు, తమ సమస్యలు ఏవో అక్కడ వినిపించాలని కోరుకుంటారు. ఇది ఒక క్వశ్చన్ అడుగుతారు, లోకల్గా డ్రైనేజ్ బాగాలేదనో రోడ్లు బాగాలేవనో, దానికి ప్రభుత్వం నుంచో మంత్రి నుంచో ఏదో ఒక సమాధానం వస్తుంది. కనీసం దాన్ని రిజాల్వ్ చేశారా లేదా అనే దానికంటే తమ సమస్యను తీసుకెళ్లి చట్టసభల్లో అసెంబ్లీలో తమ ఎమ్మెల్యే వినిపించారు అనేది జనంలో ఒక కన్సర్న్ వస్తుంది ఆ ఎమ్మెల్యే మీద. అందుకే ఎమ్మెల్యేని సగం గెలిపించుకొని వాళ్ళు కింద మీద పడి అసెంబ్లీకి పంపించుకునేది. నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఎంత కొట్టుకొని ఎంత సబ్జెక్ట్ చెప్పినా ఎవడు వినరు. అదే అసెంబ్లీలో వెళ్ళి ఒక పాయింట్ మీద మాట్లాడితే అది జనంలో చాలా సమర్థవంతంగా వెళ్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ పని చేస్తుంటే కనీసం కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేల తరపున వాయిస్ అన్నా వెళ్ళుండేది.
ప్రజలు అన్న వైఎస్ఆర్సీపీ తరపున వాళ్ళ ఎమ్మెల్యేలను గెలిపించినందుకు వాళ్ళు కూడా కొంత క్రెడిబిలిటీ ఫీల్ అయ్యేవాళ్ళు జనాలు. కానీ జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళలేదు, తాను వెళ్ళలేదు కాబట్టి ఎక్కడ ఎమ్మెల్యేలకు మైలేజ్ వస్తుందని వాళ్ళని కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వడు. ఇది ఎప్పుడు జరిగేదే. ఆయన గతంలో పాదయాత్ర సమయంలో ఆ రోజు అన్నెసరీ థింగ్స్లో ఇట్లాగే అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి అసెంబ్లీకి వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నారు. ఆయన వెళ్ళకపోగా తన ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు వెళ్ళనివ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు పాదయాత్ర సమయంలో సమయంలో కావచ్చు, తన భార్యను అవమానించిన క్రమంలో అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన సమయంలో కావచ్చు, తాను వెళ్ళకపోయినా తన పార్టీ ఎమ్మెల్యేలను మాత్రం అసెంబ్లీలో అపియర్ చేయించారు. ఆయన ఆ వాయిస్ని అలాగే వినిపించేలాగా చేశారు పార్టీ వాయిస్ను. కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరు చెప్పినా వినడు, ఆయన సీతయ్య కాబట్టి ఆయన వెళ్ళడు, ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వడు. ఇది చాలా నెగిటివ్ ఇంపోజ్ అవుతూ ఉంది ఆయన మీద. ఇటీవలే ఒక మీటింగ్ పెట్టుకున్నారు ఆయన, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఒక మీటింగ్ పెడితే చాలామంది ఎమ్మెల్యేలు మేము అసెంబ్లీకి వెళ్ళాల్సింది సార్, అసెంబ్లీకి వెళ్ళుంటే మనం బాగుండేది అని చెప్తే పెద్దిరెడ్డి వైపు చూశారు. అన్న పెద్దిరెడ్డి అన్న నీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేని తీసుకెళ్ళు, నేనేం వద్దన్ను వాళ్ళకి ఇష్టమైతే అని చెప్పి చాలా సెటైరిక్గా సర్కాస్టిక్గా మాట్లాడితే పాపం పెద్దిరెడ్డికి భయం వేసినట్టుంది, నాకెందుకు ఈ వచ్చిన గోలనుకొని చెప్పి ఆయన నాకు సంబంధం లేదని పక్క దప్పుకున్నారు. సో మొత్తానికైతే నేను వెళ్ళన్నాను కానీ మిమ్మల్ని వెళ్ళొద్దన్నానా అని జగన్మోహన్ రెడ్డి అంటారు. ఆయన వెళ్తే మమ్మల్ని ఊరుకోడు అని వాళ్ళు అంటారు. మొత్తానికి వీళ్ళు మాత్రం వెళ్లకుండా చాలామంది శాలరీస్ తీసుకుంటా ఉన్నారు. నిన్న మొన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా స్టూడెంట్స్తోని మాక్ అసెంబ్లీ నిర్వహించిన సమయంలో అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీ తరపున శాలరీస్ తీసుకున్న ఎమ్మెల్యేలు ఎలాంటి వాళ్ళకి క్రెడిబిలిటీ ఉన్నట్టు అని మాట్లాడడం కూడా జరిగింది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రోజున చాలా సీరియస్గా అటు స్పీకర్ కానీ ఇటు డిప్యూటీ స్పీకర్ కానీ ఫోకస్ పెడతా ఉన్నారు అసెంబ్లీ ప్రొసీడింగ్స్ మీద. ఇప్పటికే రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఆల్రెడీ చెప్పున్నారు, ఆరు నెలలు అసెంబ్లీలో అపియర్ కాకుండా ఉంటే వాళ్ళ మీద అనర్హత వేటు పడ్డం ఖాయం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఈ టైం పీరియడ్ని అసెంబ్లీ సమావేశాలు జరిగే టైం బౌండ్ని కూడా పూర్తి చేసుకున్నారు ఆయన. అంటే ఇక్కడ ఆరు నెలలు అంటే వరుసగా ఆరు నెలలు అని కాదు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న ఆరు నెలల పాటు. సో మొత్తం మీద అయితే ఈ విషయంలో వైఎస్ఆర్సీపీ కొంత ఆందోళన ఉంది. దీని మీద లీగల్ ఒపీనియన్ కూడా వెళ్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటే తమ మీద వేటు పడుతుందేమో అని. ఎట్ the same time అసెంబ్లీకి రాకపోవడం ఒక మైనస్ అవుతా ఉంది వైసీపీకి. జగన్మోహన్ రెడ్డి రాకపోయినా ఎమ్మెల్యేలు రావచ్చు కదా అనేది ఇంకో మైనస్ అవుతా ఉంది. వీళ్ళు అసెంబ్లీకి వెళ్లకుండా కొంతమంది దొంగతనంగా వెళ్ళి అటెండెన్స్ వేయించుకోవడం, దాన్ని స్పీకర్ ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయడం ఇంకా పెద్ద డ్యామేజ్ అవుతా ఉంది. వీటన్నిటికి తోడు అసలు ఎవరూ వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా శాలరీస్ తీసుకోవడం అది నిజంగా వైఎస్ఆర్సీపీలోనే నచ్చట్లేదు చాలామందికి. ఈవెన్ షర్మిల కూడా క్వశ్చన్ చేస్తూ ఉంది, నిన్ను ఎందుకు గెలిపించారా స్వామి, నువ్వు అసెంబ్లీకి వెళ్ళు అని చెప్పేసి. ఇప్పటికే స్పీకర్ రిక్వెస్ట్ చేశారు, డిప్యూటీ స్పీకర్ రఘురామ రిక్వెస్ట్ చేశారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి అని చెప్పి లోకేష్ లాంటి వాళ్ళు కూడా డిస్కస్ చేయడం జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి రారు. ఎందుకంటే తాను జైల్లో పెట్టి అవమానించిన చంద్రబాబు నాయుడు ఈరోజు సభానాయకుడిగా ఉన్నారు. తాను ఆయన పెళ్ళిల్ని ఆయన పిల్లల్ని కూడా అవహేళన చేసిన పవన్ కళ్యాణ్ ఈ రోజున డిప్యూటీ సీఎంగా ఉన్నారు. తాను పూర్తి స్థాయిలో ఒక డమ్మీగా చేసి మంగళగిరిలో ఓడిపోతే ఆయన ఓటమి మొత్తం ఒక ఎత్తు, పార్టీ ఓటమి ఒక ఎత్తు అని గేలి చేసిన లోకేష్ ఈ రోజున మంత్రిగా సమర్థవంతంగా ఆయన ముందే నిలబడి ఉన్నారు. వీళ్ళని ఫేస్ చేయడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. అసెంబ్లీని ఒక ర్యాగింగ్ కేంద్రంగా మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి తన హయాంలో. సో అలాంటిదే తనకి ఎదురవుతుందనేది ఈరోజు ఆయన భయం. అందుకే ఆయన అసెంబ్లీకి వెళ్ళడు. ఆయనకి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. ఆ కాంప్లెక్స్ని ఎక్స్పోజ్ చేసుకోవడం ఇష్టం లేక ఆయన అసెంబ్లీకి వెళ్ళడు. ఇది అసలు ఒరిజినల్గా. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే ఆల్రెడీ వాళ్ళ టైం బౌండ్ అయిపోయింది ప్రజెంట్. దీని మీద అటు స్పీకర్ అండ్ డిప్యూటీ స్పీకర్ కూడా లీగల్ అప్రోచ్ తీసుకుంటా ఉన్నారు. అసెంబ్లీ న్యాయాధికారులతో కొంతమంది చర్చలు జరుపుతూ ఉన్నారు. సో దీని మీద ఏమాత్రం ఫీజిబిలిటీ ఉన్నా పాసిబిలిటీ ఉన్నా ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల మీద యాక్షన్ తీసుకునేందుకు కూడా ప్రభుత్వం నుంచి ఒక సిగ్నల్ అయితే బయటకు వస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద నిజంగానే వేటు పడితే బై ఎలక్షన్ వస్తే అటు ప్రభుత్వం తరపున ఇంకా పార్టీ తరపున టీడీపీ తరపున జనసేన తరపున కొంతమంది అభ్యర్థులను బట్టి సాలిడ్గా తాము గెలుచుకుంటే తమ పార్టీ ఇంకా స్టెబుల్ అవుతుందని ఆ రెండు పార్టీలు కూడా ఆలోచన చేయొచ్చు. అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా సరే అలాగే ఆలోచన చేస్తుంది. బై ఎలక్షన్ వస్తే అప్పుడు తేల్చుకుందామని జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చు. కానీ ఈరోజు ఆ పార్టీ బై ఎలక్షన్ ఫేస్ చేసే సిచ్యువేషన్లోనే లేదు. ఒక ఒక పులివెందుల ఉప ఎన్నికతో, జడ్పీటీసీ ఒంటిమిట్ట ఉప ఎన్నికతో కూడా మనకు అది క్లారిటీ వచ్చింది. సో అలాంటి సందర్భంలో టైం బౌండ్ ఆల్రెడీ పూర్తవుతూ ఉంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిన్న మొన్న పిల్లలతో మాక్ అసెంబ్లీ నిర్వహించినప్పుడు కూడా స్టూడెంట్స్తో ఆయన క్లారిటీగా చెప్పున్నారు, అనర్హత వేటు గురించి మేము ఆలోచిస్తున్నాము అని చెప్పేసి. శాలరీస్ తీసుకో శాలరీస్ తీసుకొని అసెంబ్లీకి రాకుండా వీళ్ళు ఏ స్థాయిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారు అనేది ఆయన ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. సో పదే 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 ఇది నెగిటివిటీని ఇంపోజ్ చేస్తూ ఉంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద. ఏకైక కారణం జగన్మోహన్ రెడ్డి కారణంగా వాళ్ళు కూడా తమ మీద వ్యతిరేకతను మూటకట్టుకుంటా ఉన్నారు. అది కాన్స్టిట్యున్సీలో కావచ్చు, ఇటు జనం ముందు కావచ్చు. ఇలాంటి ఇక పార్టీలో చాలామంది జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే పోనీ వాళ్ళన్నా అసెంబ్లీకి పంపించవచ్చు కదా అని మాట్లాడుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఎమ్మెల్యేలు లోకేష్తో టచ్లోకి వచ్చారన్న ప్రచారం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మూర్ఖంగా మొండిగా ముందుకు వెళ్ళి బై ఎలక్షన్ తీసుకొస్తే వాటిని ఫేస్ చేసే సిచ్యువేషన్లో ఆ పది మంది ఎమ్మెల్యేలు లేరు. అందుకనే తమ మీద వేటేసే లోపే వీలైతే లోకేష్తో టచ్లోకి వెళ్దాం, లోకేష్ చాలామంది టచ్లో ఉన్నారు ఆల్రెడీ, లోకేష్తో టచ్లోకి వెళ్దాం, పూర్తి స్థాయిలో ఆ పార్టీలోకి వెళ్ళిపోదాం అన్నట్టుగా చాలామంది డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు, మాజీ మంత్రులు వెళ్ళిపోయారు. ఇంతమంది వెళ్ళినా పాపం జగన్మోహన్ రెడ్డి డబ్బుకొని ఆ పది మంది ఏదో కాలం వెల్లదీస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి కారణంగా ఆ హోప్ కూడా పోతూ ఉంది వాళ్ళకి. అందుకే ఈరోజు లోకేష్తో టచ్లోకి వచ్చే ప్రయత్నం చేద్దాం, ఇప్పుడు వేటేయించుకొని ఇప్పుడు బై ఎలక్షన్స్ ఫేస్ చేసి తమ రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టాలన్న ఆలోచన ఒక్కరికి కూడా లేదు. అందుకే ఈ చర్చ అయితే వైసీపీలో ఆ పది మంది ఎమ్మెల్యేలు హాట్ టాపిక్ అవుతూ ఉంది. కొంతమంది ఎమ్మెల్యేలు సీక్రెట్గా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా భేటీ కూడా అవుతున్నారని కూడా చెప్తా ఉన్నారు. Let's see మరి ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటారనేది కూడా మనం ఆలోచించాల్సింది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.